హాయ్ అండి, కటింగ్ వీడియో అయితే చూసారు కదా, ఇప్పుడు స్టిచ్చింగ్ వీడియో అయితే చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇక్కడైతే మనము స్టిచ్చింగ్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. నేను మీకు ఆల్రెడీ చెప్పాను కదా, కటింగ్లో మనము కొన్ని టిప్స్ ఫాలో అయ్యాము కాబట్టి మనకు స్టిచ్చింగ్ చేసేటప్పుడు తొందరగా అయిపోతుంది అనమాట. అవి ఏంటో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా అయితే మనం బ్యాక్ పార్ట్ అయితే స్టిచ్ చేసుకుందాం. వీడియోని స్కిప్ చేయకండి, స్కిప్ చేస్తే మెయిన్ మెయిన్ పాయింట్స్ అనేవి మిస్ అయిపోతారు మీరు. ఇక్కడ మనము ఆల్రెడీ ఇలాగ పిన్ అయితే పెట్టేశాం కదండి. ఇంకా డైరెక్ట్ మనం స్టిచ్ చేసుకుంటూ వచ్చాడు. ఎప్పుడైనా మగ్గం వర్క్ అయినా లేదంటే కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ అయినా స్టిచ్ చేసేటప్పుడు ఇలా పిన్స్ పెట్టేసి ఇటు సైడ్ నుంచి స్టిచ్ వేసుకుంటూ రండి. అప్పుడు మనకి ఎక్కడ ఇప్పుడు ఇది కట్ వర్క్ నార్మల్ బ్లౌజ్ అయినా సరే ఇలా స్టిచ్ వేయడం వల్ల మనకి నీట్ ఫినిషింగ్ అనేది వస్తుంది, స్పీడ్గా కూడా అయిపోతుంది. ఓకేనా? ఇప్పుడైతే మనం స్టిచ్చింగ్ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ మిడిల్లో స్ట్రైట్గా ఒక కుట్టు అనేది ఇలా వేసుకుంటూ వచ్చేసేయండి. ఓకేనా? ఇలా మిడిల్లో ఒక కుట్టు వేసేయడం వల్ల మనకి జరగకుండా ఉంటుంది. మనం ఇలాగైతే ఒక కుట్టు వేసేయడం వల్ల మిడిల్లో ఇక్కడ నుంచి ఇక్కడ వరకు వేస్తే సరిపోతుంది, కదలకుండా ఉంటుంది. ఇప్పుడు చూడండి, మనకి డిజైన్ ఎలా అయితే ఉందో సేమ్ దాని పక్క నుంచి ఇలా కుట్టుకుంటూ రండి. చూస్తున్నారు కదా, మనకి ఇది కట్ వర్క్ కాబట్టి ఇక్కడ కార్నర్స్ దగ్గర చూడండి ఇలా ఆపుకుంటూ మళ్ళీ ఇలా స్టార్ట్ చేయండి. ఎప్పుడైనా కూడా ఇలా కుట్టేటప్పుడు కుట్టు అనేది చిన్నగా పెట్టేసేసేయండి. మనకి వర్క్ మీద కుట్టు పడద్దు, అలాగని బాగా దూరం కూడా పడద్దు. ఇలా కొంచెం టైం పడుతుంది ఇలా కట్ వర్క్ వాటికి. నార్మల్గా అయితే రౌండ్ అనుకోండి కుట్టుకుంటూ వెళ్ళిపోవచ్చు ఇదే ప్రాసెస్లో. నేను మగ్గం వర్క్ అయినా కూడా ఇలాగే కుడతాను, మనకి సింపుల్గా అయిపోతుందండి. ఒకసారి ట్రై చేయండి. కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ అయినా మగ్గం ఎంత హెవీదైనా సరే. ఒకవేళ స్టోన్స్ ఉంటాయి వర్క్ బ్లౌజ్కి, అప్పుడు మీరు వన్ సైడ్ పాదం అనేది పెట్టుకోవాలి. ఇలాగా మొత్తం కూడా ఇదే విధంగా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. సేమ్ మొత్తం కూడా ఇంతేనండి. మనకి ఇక్కడ ఆల్రెడీ కనిపిస్తూనే ఉంటుంది కదా, అదే గీత మీద నుంచి మనము కుట్టుకుంటూ వచ్చేసేయాలి. కుట్టు అనేది ఎట్టి పరిస్థితుల్లో వర్క్ పైన పడకుండా అలాగని గ్యాప్ రాకుండా చూసుకోగలిగితే చాలు మీకు.
మొత్తం మీరు కుట్టిన తర్వాత కరెక్ట్ వచ్చిందా లేదా చూసుకొని ఆ తర్వాతనే పక్కన క్లాత్ మొత్తాన్ని కట్ చేసుకోవాలి. ఇదిగో చూడండి, మొత్తం కూడా దీని పక్కన అంటే ఇలాగా వేసుకుంటూ కుట్టు అనేది వచ్చేసాను మొత్తం కూడా. ఇగో చూడండి, మనం ఎక్కడ కూడా ఇంకా ఎక్కడ కూడా గ్యాప్ అనేది లేదు. చూస్తున్నారు కదా, ఇలా స్టిచ్ అయితే వేసేసాం కదా. ఇప్పుడు మనం చూడండి ఈ ఎగస్ట్రా క్లాత్ని కట్ చేద్దాం. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని అయితే ఇలా తీసేసుకుందామండి. ఫస్ట్గా అయితే ఇలా ఎక్కువగా తీసేసుకోండి నార్మల్గా. ఇలా తీసిన తర్వాత ఇక్కడ కుట్టు అనేది కొంచెము పూస కుట్టు టైప్ వచ్చింది, అందుకని నేను మళ్ళీ ఒక కుట్టు వేసుకుంటూ వస్తాను. ఇలా మళ్ళీ ఇంకొక కుట్టు వేసేసాను. మీరు ఎలా కుట్టారు కరెక్ట్ వచ్చిందా లేదా అని బ్యాక్ సైడ్ తిప్పి చూసుకుంటే మీకు క్లియర్గా అర్థమైపోతుంది. ఇప్పుడు మనము ఇంకొంచెం ఖర్చును అనేది తీసేసి ఎక్కడైతే మనకి ఇక్కడ కట్ వర్క్ అనేది కట్ ఉంది చూసారా, అక్కడ టక్స్ అనేది ఇచ్చుకుంటూ రావాలి మనము. మనం నార్మల్గా ఇది ఇప్పుడు కట్ వర్క్ కాదనుకోండి ఇంకా స్పీడ్గా అయిపోతుండే. కొంచెం కట్ వర్క్ ఏంటంటే లేట్ అవుతుంది. ఇలాగ ఈ కార్నర్స్ దగ్గర ఒక్కొక్క టక్స్ ఇచ్చుకుంటూ రావాలి, అప్పుడే మనకి నీట్గా తిరుగుతుంది అనమాట అవతల సైడ్కి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా అయితే టక్స్ ఇచ్చుకుంటూ వచ్చేసేయండి. ఇప్పుడు మనం ఇలాగా ఇవతల సైడ్కి ఇలా తీసేసి ఇలా మొత్తాన్ని కూడా ఇలా అనుకుంటూ వచ్చేద్దాం. ఇప్పుడు మనము పై కుట్టు అనేది వేసుకుంటూ రావాలి. అది ఎలా అంటే ఇక్కడ చూడండి, మన కట్ వర్క్ షేప్ ఎలా అయితే ఉందో వర్క్ని డిస్టర్బ్ చేయకుండా ఈ కుట్టు అనేది కరెక్ట్గా మనకి షేప్ ఇలా కనిపించేలాగా మిడిల్లో నుంచి ఇట్లా వేసుకుంటూ రండి. ఇలా మొత్తాన్ని కూడా వేయాలి. పై కుట్టు అనేది వేస్తాను. మనకి ఇలా దగ్గరగా కట్ వర్క్ ఉన్నప్పుడు గ్యాప్ లేనప్పుడు ఇలా స్ట్రైట్ కుట్టు దగ్గరకు వేసేసిన ఇలా అయితే వస్తుంది. చూసారు కదా. ఇప్పుడు మనకి ఇక్కడ క్లాత్ అనేది చెప్పాను కదా, హ్యాండ్స్ తీసాము, ఇక్కడ తక్కువ పడింది మనకి క్లాత్, అది అటాచ్ చేసుకోవచ్చు. అదే మనం హ్యాండ్స్కి కానీ తీసుంటే ఎంత ఇబ్బంది అయ్యేది, మన కుట్లలోకే పోతుంది కాబట్టి టెన్షన్ లేదు. ఇలా తీసుకొని ఒక పీస్ని మనకి ఇక్కడ జాయింట్ పడినా ఏం కాదు, కుట్లల్లోకి పోతుంది. హ్యాండ్స్ దగ్గర మాత్రం పడద్దు. అందుకే ఎప్పుడు వర్క్ బ్లౌజెస్ కట్ చేసినా ముందు మనము హ్యాండ్స్ చూసేసుకోవాలి. ఇలా ఇప్పుడు మనం ఇది లైనింగ్ అన్న మొత్తం లైనింగ్ అటాచ్ చేసుకొచ్చేద్దాం. ఎందుకంటే ప్రతిదీ చూపిస్తూ మనకి లెంత్ ఎక్కువ అవడం తప్ప ఏమి ఉండదు. ఇలాగా చుట్టూరు లైనింగ్ అనేది అటాచ్ చేసుకుంటూ వచ్చేస్తాం. ఇలా క్రాస్గా తీసుకున్న పీస్లో మనం నడుముకి కూడా పైపింగ్ చేయడానికి ఇలా డబల్ పాదం మీదనే మనం పైపింగ్ అనేది చేసేస్తాం కదా. ఫస్ట్ థ్రెడ్ పైన ఇలా కుట్టండి, సరిపోతుంది. ఆ తర్వాత ఇంకా మనం థ్రెడ్ ఎంత గట్టిగా లాగినా ఫస్ట్ థ్రెడ్ పైన కుడతాం కాబట్టి జరగకుండా ఉంటుంది అనమాట. ఇలాగా ఇప్పుడు ఇగో చూడండి, థ్రెడ్ని ఎంత లాగినా లూజ్ అనేది రాదు. ఇప్పుడు ఫస్ట్ థ్రెడ్ పైన కుట్టాం కాబట్టి ఇలా సన్నగా వచ్చేస్తుంది. ఇంకా చూస్తున్నారు కదా ఎలా వచ్చిందో. ఇలాగే మొత్తం ఈ క్లాత్ మొత్తం ఇలా కుట్టుకుంటూ వచ్చేద్దాం. థ్రెడ్ అయితే ఇలా రెడీ చేసేసాం కదా, దీన్ని అయితే పక్కకు పెట్టేసేసి ఇలాగా డాట్స్ అయితే వేసేసేయండి. ఫస్ట్ డాటు వేసేటప్పుడు ఎప్పుడైనా ఈ షోల్డర్ మధ్యలో పట్టుకొని ఇక్కడ దాన్ని సూటుగా మీకు ఎక్కడైతే వస్తుందో కరెక్ట్, అప్పుడు మీకు కరెక్ట్ వస్తాయి బ్యాక్ డాట్స్ అనేవి. ఇక్కడ మనకి కుట్టేటప్పుడు ఏమైనా అడ్డం పడుతుంటే చూసుకొని తీసేసి బ్యాక్ డాట్స్ అయితే వేయడం అయిపోయింది కదా. ఇప్పుడు మనము నడుముకి పైపింగ్ అనేది వేసేద్దాం. ఇలాగైతే కుట్టేసేయండి స్టార్టింగ్ నుంచి చివరి దాకా ఇలా కుట్టుకుంటూ వచ్చేస్తుంది. మనం పైపింగ్ థ్రెడ్ పైన దేనిపైన అయితే కుట్టామో ఇప్పుడు సేమ్ కుట్టు దాని మీదనే రావాలండి. సేమ్ మీకు చూస్తారు కదా, సేమ్ కుట్టు సేమ్ వేసుకుంటూ వచ్చేసేయాలి. ఇలా ఫస్ట్ ఒక ఫోల్డింగ్ తీసుకొని మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్ వేసేస్తే మనకి అటు పైపింగ్ నీట్గా కనిపిస్తుంది, ఇటు కుట్టు లోపలికి వెళ్ళిపోతుంది అనమాట. ఇలాగే లాస్ట్ వరకు వేసుకుంటూ వచ్చేసేయండి. ఏమైనా స్టోన్స్ అడ్డం వస్తే ఇట్లా తీసేసుకుంటూ. ఇప్పుడు మనకి ఇట్లా పైపింగ్ చూడండి, నీట్గా పైపింగ్ అయితే రెడీ అయిపోయింది. ఇంక ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ కుడదాం. పార్ట్ అనేది ఇప్పుడు మనం ఎప్పుడు కూడా ఇలా రెండింటిని వేసి కట్ చేసేయాలి, లేదంటే మళ్ళీ మనం కుట్టేటప్పుడు తేడా వస్తుంది. ఇక్కడ చూసుకోండి, ఇలాగా రెండు వేసేసాను కదా.
మనము ఈ నెక్ ఎక్కడుందో అక్కడి నుంచి కుట్టద్దు, నెక్ అనేది ఎక్కువైపోద్ది. ఇలా కుట్టి ఇది కట్ వర్క్ లాగా వచ్చింది కాబట్టి ఇలా అయితే తీసేసి ఇంక ఇలా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసాను. ఇప్పుడు మనం టక్స్ అనేది ఇచ్చి ఈ నెక్ ఇక్కడ వరకు మనకు కరెక్ట్ ఉంటే సరిపోతుంది. మనకు చూసారు కదా, ఈ కట్ వర్క్ అనేది చాలా చిన్నగా ఇచ్చారు, ఇక్కడ అసలు లెంత్ అనేది లేదు మనకి తిప్పడానికి. అలాంటప్పుడు మనం ఇలా చిన్న కట్ వర్క్కి స్ట్రైట్ కుట్టు వేసేసిన ఇలా దగ్గర నుంచి వేస్తే నీట్గా కనిపిస్తుంది అన్నమాట. ఇలాగా మనకి ఇందాక బ్యాక్ నెక్కి ఎలాగైతే వేసామో ఇంకో ఇలా ఇలా కొంచెం అనుకుంటూ కొంచెం కట్ వర్క్ అనేది మంచిగా కనపడేలాగా ఇచ్చి ఉంటే మనం ఇలా తిప్పి కుట్టచ్చు. దీనికి అవసరం లేదు, చిన్నగా ఉంది కాబట్టి. ఇలా స్ట్రైట్ కుట్టు వేసుకుంటూ వచ్చేసి ఇదైతే స్టిచ్ చేసేసాం. ఇక్కడ మనకు కట్ వర్క్ వచ్చింది కాబట్టి ఇంక ఇలాగ వస్తుంది, రౌండ్ అనేది రాదు. ఇది అయిపోయిందా? ఇప్పుడు ఇక్కడ మనం ఇంకొక నెక్కి అంటే వన్ సైడ్ పైపింగ్ అయితే వేసేద్దాం. ఇలాగా ముందే పిన్ అనేది పెట్టేశాను అనమాట, కన్ఫ్యూజ్ అవ్వకుండా. మనకి క్లాత్ తక్కువ వచ్చింది, అందుకే నేను అటాచ్ చేసిన. మనం ఎప్పుడైనా జాయిన్ చేసినప్పుడు ఇటు సైడ్కి ఉండేలా చూసుకోవాలి, పీస్ అటు రాకుండా. ఇప్పుడు ఈ క్లాత్ పైన పెట్టి స్టిచ్ లాగా ఫస్ట్ దేనిపైన కుట్టు వేసామో అదే పైన కుట్టు వచ్చేలాగా చూసుకుంటూ స్టిచ్ వేసేసేయాలి. ఇలాగా టక్స్ అయితే ఇచ్చేసాను. ఇచ్చేసి తల సైడ్కి ఇలా తిప్పేస్తే పై కుట్టు వేసుకొని వచ్చేద్దాం. లోపలికి వెళ్ళిపోతే ఖర్చు అంతా. చూస్తున్నారు కదా, మనం సింగిల్ పాదం అనేది వాడట్లేదు, డబల్ పాదం మీదనే వేసేస్తున్నాం. ఇలా వర్క్ వచ్చిన వాటికి పైపింగ్ వన్ సైడ్ వేసేసుకుంటే నీట్గా ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ లైనింగ్ అంతా అటాచ్ చేసేస్తాం. చూసారు కదా, ఇలా అయితే వర్క్ అటు ఇటు కూడా మనం నెక్ అనేది వేసేసాము. కట్ వర్క్ వచ్చింది కాబట్టి ఇలా తీయాల్సి వచ్చింది. మనం ఇక్కడ వరకు తీసామంటే నెక్ అనేది చాలా పెద్దగా అయిపోతుంది. ఇప్పుడు డాట్స్ వేయడం చూపిస్తా చూడండి. ఇలా ఫోల్డ్ వేసుకొని ఈ క్రాస్గా కరెక్ట్గా ఇక్కడ మిడిల్లోకి రావాలి డాట్ అనేది, అది చూసుకొని ఈ డాట్ అనేది మనకి క్రాస్ ఉండాలి. ఇలా పెట్టి చూసి ఇక్కడికి రావాలి. ఈ రెండిట్ల మధ్యలో ఇలా పడితే కరెక్ట్, ఇలా వెళ్తే మీకు ఈ డాట్ అనేది కరెక్ట్ వచ్చినట్టు. ఇప్పుడు మిడిల్లో ఇలా ఏలు పెట్టాలి కరెక్ట్, ఈ రెండిటి మధ్యలో స్ట్రైట్గా వస్తుంది అనమాట. దీన్ని సూటిగా ఇలా డాట్స్ వేస్తే మీకు కరెక్ట్ వచ్చేస్తుంది ఫ్రంట్లో. కొంచెం పొడుగు తీసుకుందాం. ఇక్కడ వేలు పెట్టారు అంటే మీకు కరెక్ట్ వస్తుంది డాట్ వేయడము.
ఇప్పుడు ఈ రెండింటి మధ్యలో ఇలా తీసుకోండి. మూడో డాట్ వేయడము కొంచెం స్టార్ట్ చేసి ఈ డాట్కి ఈ డాట్కి మధ్యలో వేలు పెట్టండి లోపల నుంచి ఇట్లా. ఇప్పుడు ఇక్కడ పట్టుకోండి, అంతే. మూడో డాట్ కరెక్ట్ వచ్చేస్తుంది. ఇప్పుడు ఇలా చూడండి, మీకు గీత వచ్చిన మూలంగా అర్థం కావట్లేదేమో, ఇక్కడ చూస్తే ఇంకా బాగా క్లియర్గా అర్థమవుతుంది. మనం ఈ డాట్ వేసేటప్పుడు ఇక్కడ కరెక్ట్ ఎంత వేసామో చూసుకోవాలి, లేకపోతే మళ్ళీ అటు ఎక్కువ ఇటు తక్కువ కాకుండా క్లియర్గా ఎక్కడి నుంచి వేసారో, ఎంత డాటు హైట్ వేసారో సేమ్ వేసుకోవాలి. అప్పుడే మీకు అటు ఇటు కూడా సేమ్ వస్తుంది అనమాట కప్ సైజు. ఇలా ఒకసారి చెక్ చేసుకోండి, సేమ్ వచ్చింది చూసారు కదా. ఇప్పుడు దీని సూట్గా మీకు దీని కరెక్ట్ వచ్చింది అంటే కరెక్ట్ వచ్చేస్తుంది. ఫింగర్ ఇలా పెట్టేసేసి ఇక్కడ నుంచి ఇలా చెక్ చేసుకోండి. నేను ఖచ్చితంగా ఏ బ్లౌజ్ కుట్టిన ఇలాగే చెక్ చేసుకుంటాను, ఎందుకంటే మనకి ఇక్కడ డాట్స్ అనేవి కరెక్ట్ రావాలి. ఇప్పుడు మూడో డాటు మళ్ళీ సేమ్ ఇంకొకసారి చూస్తే మీకు అర్థమవుతుంది. ఈ రెండు డాట్స్ మధ్యలో ఇలా వేలు పెడితే మీకు కరెక్ట్ వస్తుంది. ఇక్కడ వర్క్ ఉందని స్లోగా కుడుతుంది. ఇంకో చూడండి, చూస్తున్నారు కదా. ఈ మూడు డాట్స్ నేను మూడే వేస్తాను, ఒక్కొక్కరు నాలుగు కూడా వేస్తారు. ఇప్పుడు మనకి క్రాస్ బెల్ట్స్ అనేవి వేసేద్దాం. రైట్ సైడ్ రైట్ క్లాత్ పెట్టుకోవాలి. మెయిన్ క్లాత్ పెట్టేసి క్రాస్ బెల్ట్ వేసే విధానం ఇలా. నేను క్రాస్ బెల్ట్ అనేది కొంచెం ఎక్కువే తీసుకుంటాను అని చెప్పిన, ఎందుకంటే మనం రౌండ్ తీస్తాం కాబట్టి కరెక్ట్ తీస్తే ఉబ్బులాగా వస్తాయి. ఇలా ఎక్కువగా పెట్టి అటు సైడ్ నుంచి స్టార్ట్ చేసినా ఇటు సైడ్ నుంచి స్టార్ట్ చేసినా కుట్టేటప్పుడు రౌండ్ తిప్పుతూ కుట్టాలి ఇలా, అప్పుడే మీకు కరెక్ట్ వస్తుంది షేపు. ఇలా కుట్టిన తర్వాత మనం ఇక్కడ రౌండ్స్ ఇస్తాం కాబట్టి రౌండ్గా తిప్పుతాం కదా, ఇక్కడ కొంచెం చిన్నగా టక్స్ లాగా ఇచ్చారనుకో బాగా తిరుగుతుంది. ఇక్కడేమో ఇది ఖచ్చితంగా ఫోల్డ్ చేయాలి. ఇప్పుడు చూడండి, ఇలా పై కుట్టు అనేది ఇలా వేస్తే ఇంకా ఫిట్టింగ్ బాగుంటుంది వేసుకుని. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్నదాన్ని తీసేసుకోవచ్చు. ముందుగా అయితే అలా కట్ చేసుకుంటే నీట్గా వస్తుంది. ఇప్పుడు దీన్ని బ్యాక్ పార్ట్ తోటి ఈ టిప్ ఫాలో అయితే మనకి ఎగుడు దిగుడు రావన్నమాట చంక దగ్గర. ఇక్కడ నుంచి మనం ఎంత ఖర్చు అనుకున్నాము ఇక్కడ చూసుకోవాలి కరెక్ట్గా. ఇక్కడికి ఫోల్డ్ చేసేసుకోవాలి మనం. ఇక్కడ మార్క్ అయినా పెట్టేసుకోండి ఇలాగా. ఇక్కడికి ఫోల్డ్ చేసుకోవాలి. లోపల నుంచి వేయచ్చు, ఇలా కూడా ఫోల్డింగ్ చేసుకోవచ్చు.
ఇప్పుడు ఇదే విధంగా ఇంకో కుట్టు వేసుకుంటూ వచ్చేసి దానికి కూడా క్రాస్ బెల్ట్ వేసేద్దాం. రెండు క్రాస్ బెల్ట్స్ వేసేసి అటు ఇటు కూడా స్టిచ్ వేసేసాం చూడండి. ఇప్పుడు మనము హుక్స్ కాజా పట్టి ఇలా చూసుకోవాలి. ఒక్కొక్కరికి రైట్ సైడ్ రాంగ్ సైడ్ ఉంటుంది కాబట్టి ఎవరి బ్లౌజ్కి ఎటు సైడ్ ఉంటే నేను అటు సైడే వేస్తాను. ఇప్పుడు హుక్స్ పట్టి వేస్తున్నాము. హుక్స్ పట్టికి ఏమో లైనింగ్ క్లాత్, కాజా పట్టికి మెయిన్ క్లాత్ తోటి వేస్తాను అనమాట. ఇలా ఫస్ట్ స్ట్రైట్గా కుట్టేసి అంటే మనకి బ్లౌజెస్ కుట్టడం వచ్చిన వాళ్ళకి ఈజీగానే అర్థమవుతుంది. అన్నీ అంటే మీకు లెంత్ ఎక్కువ అవుతుంది అని మెయిన్ మెయిన్ పాయింట్సే చూపిస్తున్నాను. మనకు హుక్స్ పట్టి అంటే ఇక లోపలికి ఇలా ఫోల్డ్ చేసేసుకుంటాం. హుక్స్ పట్టి అయితే వేసేసినాం. కాజా పట్టి వేసేద్దాం ఇప్పుడు ఇటు సైడు. కాజా పట్టి కోసం మెయిన్ క్లాత్ అయితే తీసుకున్నాం. దీన్ని బయటకు ఫోల్డ్ చేస్తాం, అంతే తేడా. ఎప్పుడైనా మెజర్మెంట్కి ఇచ్చిన బ్లౌజ్కి హుక్స్ కాజా ఎటు సైడ్ ఉన్నాయో వాళ్ళ బ్లౌజ్ సైడ్ చూసుకొని వేసుకోవడం బెస్ట్. ఇలా అయితే వేసి డబుల్ కుట్టు వేసేయాలి. ఇలా ఒక కుట్టు వేసేసుకొని కాజా పట్టికి ఏంటంటే దీని పక్క నుంచి ఒక కుట్టు అనేది ఇలా వేసేస్తాం, అంతే. మనకి ఇప్పుడు కాజా పట్టి హుక్స్ పట్టి అయితే రెడీ అయిపోయింది. షోల్డర్స్ అనేది జాయిన్ చేసేద్దాం. ఇప్పుడు హ్యాండ్కి ఫస్ట్ ఇలా స్ట్రైట్గా ఒక కుట్టు వేసేసుకుందాం. అటు ఇటు జాయింట్స్ అయితే వేసేసాను. సంక పీకలు సెంటర్ పాయింట్ తెలియడం కోసం ముందే మనం ఇక్కడ మార్క్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఇట్లా స్ట్రైట్గా కట్ చేసేసేయాలి. ఇలా వేయడం మూలంగా మనము ఇది కుట్టడం కరెక్ట్ వస్తుంది అనమాట. ఇక్కడ ఇలా కుట్టి మళ్ళీ ఇలాగ మనం నెక్కి ఎలా అయితే కుట్టామో ఇంక ఇలా కుట్టుకుంటూ రండి. షేప్ లోపలికి కరెక్ట్ వెళ్ళాలి.
ఇప్పుడు ఎగస్ట్రా ఉన్నది తీసేసేయాలి. ఇప్పుడు మనం టక్స్ ఇచ్చుకుంటూ వచ్చేసి అవతల సైడ్కి అయితే తిప్పి కుడదాం. కార్నర్ల దగ్గర ఇలా టక్స్ ఇచ్చుకుంటూ రావాలి. ఇలా అయితే కుట్టి తిప్పేసిన తర్వాత ఇలా మనము కట్ వర్క్ ఎలా ఉందో అలా కుట్టుకుంటూ వచ్చేద్దాం పైనుంచి. ఈ మొత్తము మనం ఆల్రెడీ మీరు బ్యాక్ నెక్లో చూసిందే కదా, ప్రాసెస్ అనేది ఎక్కువ కనిపిస్తుంది, లెంత్ ఎక్కువ అవుతుంది అని అంతే. ఇలా కుట్టి ఇలా కుట్టుకుంటూ వచ్చేద్దాం. హ్యాండ్ అయితే ఇక పై కుట్టు కూడా వేసేసానండి. జాయింటింగ్ అయితే వేయడం అయిపోయింది. ఇట్లా రెండు హ్యాండ్స్ అయితే రెడీ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు లోత్ అనేది కుట్టేటప్పుడు తీసుకుంటాం. ఫ్రంట్ సైడు మీకు చెప్పాను కదా ఎలా తీయాలి కొలత అనేది. ఇలా తీసిన తర్వాత ఇంకో ఇలా కలిపేసేసేయాలి మళ్ళీ లైట్గా. ఇప్పుడు ఈ మిడిల్ ఈ టక్స్ ఎక్కడ ఇచ్చామో అక్కడ పెట్టి వన్ సైడ్ నుంచి మాత్రమే స్టిచ్ అనేది ఇలా వేసుకుంటూ రావాలి. హ్యాండ్ ఎప్పుడైనా సరే స్టార్టింగ్ నుంచి వేయద్దు, మిడిల్లో నుంచి వేస్తేనే మీకు ఆ షేప్ కరెక్ట్ వస్తుంది. ఇలా ఒకసారి కుట్టామా ఇంకొకసారి ఇలా కుట్టుకుంటూ వెళ్ళాలి. ఇలా రౌండ్ తిప్పుతూ కుడితేనే మనకి హ్యాండ్ షేప్ అనేది కరెక్ట్ వస్తుంది. ఇప్పుడు ఇంకొక కుట్టు వేసేద్దాం. ఇప్పుడు ఇంకొక కుట్టు వేసుకుంటూ వచ్చేద్దాం. అలాగే ఇంకొక హ్యాండ్ కూడా వేసేస్తాం. మనం హ్యాండ్స్ అయితే వేయడం అయిపోయింది కదండి. ఇంకా లాస్ట్ కుట్లు అప్పుడు స్టిచ్చింగ్ అప్పుడు అదే కటింగ్ అప్పుడు ఏదైతే మనం మార్క్ చేసామో అదే చూసుకోవాలి. ఇలాగా ఉక్సులు పట్టి సైడ్ ఉక్సులు పట్టికి, కాజా పట్టి సైడ్ కాజా పట్టికి బ్యాక్ సైడ్ తీసుకొని ఇలాగా ఇక్కడ ఆల్రెడీ మార్క్ ఉంది చూసారా. ఇలా ఇటు సైడ్ కూడా ఇది ఒకే కుట్టుతో మనం కటింగ్ అనేది చేస్తాం కదా, ఇది ఒక్క కొలతతోనే స్టిచ్చింగ్ కూడా దీంతోనే కంప్లీట్ అయిపోతుంది మనకి. ఇలా మార్క్ చేసేసుకొని ఇక్కడైతే ఆల్రెడీ మనము ఖర్చుకి ఎంత అయితే పెట్టుకున్నామో అంతే అండి. ఇవే కొలతలతోటి మనము కుట్టు అయితే వేసేయచ్చు. ఇంకా హ్యాండ్ లూజ్ ఒక్కటి చూసుకోవాలి అంతే. హైట్ దీనికన్నా ఎక్కువ ఉంది కాబట్టి ఇలా ఇచ్చినప్పుడు కొంచెం యువతలకు అనుకుంటే అయిపోతుంది.
మనం ఫస్ట్ ఎంత ఖర్చు అయితే పెట్టుకుంటామో అదే ఖర్చు మించి కుట్టుకుంటూ వచ్చేసేయడమే. మెయిన్ అయితే ఈ కుట్టు అనమాట. మనకి ఇక్కడ ఈ ఖర్చుకి పెట్టాము చూడండి. ఉందనుకున్నాయి కాబట్టి కొంచెం స్లోగా చూసారు కదా. ఇప్పుడు ఇంకొక 3 కుట్లు ఒకటి వేసాం కదా, ఇంకొక 3 కుట్లు వేసి ఇటు సైడ్ నీట్గా కట్ చేసేస్తే అయిపోతుంది. ఇటు సైడ్ కూడా సేమ్ ఇంతేనండి. లాస్ట్ జాయింటింగ్ అయితే నేను ఇలాగే వేస్తాను. మిగతా మొత్తం వేసాక ఇంకా డోరీస్ పెడితే కంప్లీట్ అయిపోతుంది.
అయితే కంప్లీట్ అయిపోయిందండి. డోరీస్ కూడా పెట్టేశాను ఇలాగా. బ్లౌజ్ చూసారు కదా ఎంత నీట్గా మనకి రెడీ అయిపోయిందో. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూస్తే ఇలా మీరు కూడా నీట్గా బ్లౌజ్ అనేది స్టిచ్ చేసేస్తారు. ఓకేనా? వీడియో నచ్చితే ప్లీజ్ అండి ఒక్క లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ తోటి నాకు ఇంకా ఇలా స్టిచ్చింగ్ కటింగ్ వీడియోస్ అనేది క్లియర్గా పెట్టాలనిపిస్తుంది. ప్లీజ్ లైక్ చేయండి. ఓకేనా? బాయ్ అండి.